అందరికీ నమస్కారం. నేను అరుణ. మహాభారతం కథలోకి మళ్ళీ స్వాగతం. గత ఎపిసోడ్లో గంగాదేవి దేవవ్రతను శాంతాను చేతిలో అప్పగించి, ఇతను దేవవ్రతుడు, భీష్ముడు అని పిలువబడతాడు అని చెప్పి నదిలో కలిసిపోయింది. శాంతాను తన కొడుకు ముఖంలో గంగకాంతి చూసి గుండెలో ఆనందం, బాధ కలిగాయి. అతను దేవవ్రతను రాజభవనానికి తీసుకొచ్చాడు. హస్తినాపురం రాజ్యం బంగారు కాంతులతో మెరిసేది. రాజభవనం పూలమాలలతో, సంగీతంతో నిండిపోయింది. ప్రజలు యువరాజు దేవవ్రతను చూసి చాలా సంతోషించారు. సంవత్సరాలు గడిచాయి. దేవవ్రతుడు బలమైన, తెలివైన యువకుడు అయ్యాడు. అతను ఖడ్గం, గుర్రపు సవారీలలో నైపుణ్యం సంపాదించాడు. అతని కళ్ళు సూర్యునిలా మెరిసేవి. ధైర్యం పర్వతంలా గట్టిగా ఉండేది. గురువులు అతనికి రాజనీతి, యుద్ధకళ, వేదాలు నేర్పించారు. ప్రజలు ఇతను మన రాజ్యానికి గొప్ప వారసుడవుతారు అని గర్వించేవారు. శాంతాను తన కొడుకును చూసి ఆనందించాడు. కానీ గంగ వెళ్ళిపోయిన తర్వాత అతని గుండెలో ఒంటరితనం బాధ కలిగించేది. ఒక సాయంత్రం యమునా నది ఒడ్డున షికారు చేస్తూ ఒక అందమైన అమ్మాయిని చూశాడు. ఆమె పేరు సత్యవతి. మత్స్యకార కుటుంబంలో పుట్టిన అమ్మాయి. ఆమె చేపలు పట్టే పడవలో ఉంది. ఆమె చీర సాధారణమైన ముఖంలో చంద్రుని కాంతి మెరిసేది. ఆమె నవ్వు నదిలా సౌమ్యంగా ఉండేది. శాంతాను మనసు ఆమెకు లొంగిపోయింది. గుండెలో ఆనందం పొంగిపోయింది. అతను సత్యవతి తండ్రి దశరాజు దగ్గరకు వెళ్ళి, మీ కూతురు సత్యవతిని నాకు ఇచ్చి వివాహం చేయండి అని వేడుకున్నాడు. దశరాజు ఆలోచనలో పడ్డాడు. రాజా, నీవు గొప్పవాడివి, కానీ నీకు ఇప్పటికే దేవవ్రతుడు అనే కొడుకు ఉన్నాడు. అతను యువరాజు, రాజ్యానికి వారసుడు. అతను రాజు అయితే నా కూతురు సత్యవతి పిల్లలు రాజ్యం పొందలేరు. అందుకే నా కూతురిని నీకు ఇవ్వలేను అని గట్టిగా చెప్పాడు. శాంతానుకు ఈ మాటలు విని గుండె బరువెక్కింది. దేవవ్రతుడు తన ప్రియమైన కొడుకు, ధైర్యవంతుడు, రాజ్యానికి అర్హుడు. అతన్ని తప్పించి రాజ్యం వేరొకరికి ఇవ్వడం అన్యాయమని అనిపించింది. ఆయన మౌనంగా రాజభవనానికి తిరిగి వచ్చాడు. రాత్రంతా ఆలోచనలో మునిగాడు. అతని ముఖంలో దుఃఖం కనిపించింది. రాజభవనంలో దీపాలు మసకబారినట్టు, అతని గుండెలో చీకటి నిండినట్టు అనిపించింది. దేవవ్రతుడు తన తండ్రి బాధను గమనించాడు. తండ్రి ఎందుకు ఇంతలా దుఃఖంలో ఉన్నారు అని అనుమానించాడు. రాజసభలో సలహాదారుల ద్వారా సత్యవతి విషయం తెలుసుకున్నాడు. తన తండ్రి సంతోషం కోసం దేవవ్రతుడు దశరాజు దగ్గరకు వెళ్ళాడు. అతని కళ్ళల్లో ధైర్యం, నిశ్చయం కనిపించాయి. మత్స్యకారా, నీ కూతురు సత్యవతి నా తండ్రిని వివాహం చేసుకోవచ్చు. నేను రాజ్యానికి హక్కును వదులుకుంటాను. నా తర్వాత హస్తినాపురం రాజ్యం సత్యవతి పిల్లలదే అవుతుంది అని చెప్పాడు. దశరథు ఇంకా సందేహించాడు. దేవవ్రత, నీవు రాజ్యం వదులుకున్నంత మాత్రాన సరిపోదు. నీ పిల్లలకి రాజ్యంపై పూర్తి హక్కు ఉంటుంది. అది నా కూతురు పిల్లలకు సమస్య అవుతుంది అన్నాడు. దేవవ్రతుడు గట్టిగా నిలబడి, నేను ఎప్పటికీ వివాహం చేసుకోను, నాకు పిల్లలు ఉండరు, ఇది నా భీష్మ ప్రతిజ్ఞ అని గొప్ప ప్రమాణం చేశాడు. ఆ ప్రతిజ్ఞనే మనం నేడు భీష్మ శపథం, భీష్మ ప్రతిజ్ఞ అని అంటున్నాం. ఈ గొప్ప ప్రమాణం విని ఆకాశంలో దేవతలు ఆనందంతో పూలవర్షం కురిపించారు. భీష్మ భీష్మ అని అరిచారు. దేవవ్రతుడు ఆ రోజు నుంచి భీష్ముడు అని పిలువబడ్డాడు. అతని త్యాగం హస్తినాపురం చరిత్రలో నిలిచిపోయింది. సత్యవతి శాంతాను వివాహం గొప్ప వేడుకగా జరిగింది. రాజభవనం సంగీతం, సంబరాలతో నిండిపోయింది. సత్యవతి హస్తినాపురం రాణి అయ్యింది. ఆమె ముఖంలో ఆనందం, గర్వం కనిపించాయి. ప్రజలు ఆమెను ఆదరంగా ఆహ్వానించారు. కానీ భీష్ముడి గొప్ప ప్రమాణం రాజ్యం భవిష్యత్తును ఎలా మార్చబోతుందో ఎవరికీ తెలియదు. సమయం గడిచింది. సత్యవతికి ఇద్దరు కొడుకులు పుట్టారు, చిత్రాంగద, విచిత్రవీర్య. ఈ రాజకుమారులు రాజ్యానికి వారసులుగా ఉంటారని అందరూ ఆనందించారు. కానీ ఈ కొత్త కుటుంబంలో కొత్త సమస్యలు మొదలయ్యాయి. ఇప్పటితో మన రెండో కథ ముగిసింది. దేవవ్రత గొప్ప యోధుడు అయ్యాడు. శాంతాను కొత్త ప్రేమలో పడ్డాడు. భీష్ముడి ప్రమాణం రాజ్యాన్ని మార్చింది. ఈ కథలో ప్రేమ, త్యాగం, ధైర్యం అన్నీ ఉన్నాయి. భీష్ముడు తన తండ్రి సంతోషం కోసం తన జీవితాన్ని అర్పించాడు. తరువాతి భాగంలో సత్యవతి పిల్లలు ఎలా పెరిగారు, హస్తినాపురంలో కొత్త సమస్యలు ఎలా వచ్చాయి అనే విషయాలు తెలుసుకుందాం. ధన్యవాదాలు.